Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే దిల్సుఖ్నగర్లో షాపింగ్ చేద్దామని చెప్పేసి అయితే నేను మా వారు ఇద్దరైతే వెళ్తున్నామండి. ఇంకా మా వారైతే ఈరోజు ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళేసి త్వరగా అయితే వచ్చారనమాట ఇంటికి. సో ఇంకా మధ్యాహ్నం టైంలో కదా, ఇంకా షాపింగ్కి వెళ్దామని చెప్పేసి ఇంకా ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి, ఇంకా వాళ్ళని అయితే తీసుకెళ్ళట్లేను. మేము ఉండేది హయత్ నగర్ కదండి. సో దిల్సుఖ్నగర్లో షాపింగ్ అనేసరికి మాకు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే అలా 45 మినిట్స్, కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటే 1 అవర్ అలా టైం అనేది తీసుకుంటుందండి. ఇంకా అందుకే మేము త్వరగా అయితే బయలుదేరుతున్నాం అనమాట. అయితే కొన్ని కొన్ని వస్తువులు అయితే ఉన్నాయండి తీసుకోవడానికి. ఇంకా దిల్సుఖ్నగర్లో షాపింగ్ అంటే the best అనొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు లేదంటే కొంచెం మనీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు కదండి. సో వాళ్ళందరూ అయితే దిల్సుఖ్నగర్లో అయితే షాపింగ్ అయితే చేస్తారనమాట. ఎందుకంటే చాలా తక్కువ రేటుకే అక్కడ ఎన్నో రకాల వస్తువులు అనేవి తీసుకోవచ్చండి. చాలా ఐటమ్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట మనకి. అందుకే ఎక్కువ మంది ఇష్టపడేది దిల్సుఖ్నగర్లో షాపింగ్ చేయడం. అలాగే ఇంకా కోటి ఉంటుంది కదండి, సో అక్కడ కూడా చాలామంది షాపింగ్ అనేది చేస్తారనమాట. ఎందుకంటే ఇంకా తక్కువ బడ్జెట్లో ఎక్కువ సామాన్లు లేదంటే ఎక్కువ ఐటమ్స్ మనకు కావాల్సినవి అవన్నీ అక్కడే దొరుకుతాయి అన్నమాట. ఇలా అయితే షాపింగ్ చేస్తారండి. మీలో ఎంతమంది ఇలా నాలాగా ఆలోచిస్తారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేమైతే దిల్సుఖ్నగర్ అయితే వచ్చామండి. వచ్చిన తర్వాత ఇంకా నా ఫోన్కి అలాగే మా వారి ఫోన్కి స్క్రీన్ గ్లాస్ అయితే కొంచెం డ్యామేజ్ అయిందండి. సో ఇంకా మేమైతే అది వేయించుకుందామని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ గ్లాస్ వచ్చేసి ఒకటేమో 69 రూపీస్ ఉంటుంది, ఇంకొకటేమో 120 అలా ఉంటుందండి. సో ఇంకా మేము 120 అయితే వేయించుకుంటున్నాం అనమాట. అది వచ్చేసి ఇంకా 100కి అయితే వేస్తున్నారనమాట. సో ఇంకా ఫస్ట్ మా వారిది అయితే ఇలా క్లీన్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ కవర్ అయితే తీసేశారనమాట. దానిపైన గ్లాస్ ఉంటుంది కదా, అదైతే తీసేసి ఇంకా వాళ్ళ దగ్గర ఒక స్ప్రే ఉంటుందండి. సో అదైతే ఇలా స్ప్రే చేసేసి దాన్ని మొత్తం నీట్గా క్లీన్ అయితే చేస్తారనమాట. ఇంకా చేసిన తర్వాత మనకి ఏ గ్లాస్ కావాలా అని చెప్పేసి ఇంకా ఆ గ్లాస్ అయితే దానిపైన అయితే పెట్టి ఇచ్చేస్తారనమాట. కానీ అసలు the best shopping అనొచ్చండి దిల్సుఖ్నగర్లో. ఎందుకంటే కొన్ని ఏమో బాగుంటాయి అన్నమాట, ఇంకా కొన్ని ఏమైనా కావాలనుకుంటే క్వాలిటీని బట్టి మనమైతే చూసి అయితే తీసుకోవాలి. ఇంకా చాలామంది అయితే దిల్సుఖ్నగర్ అయితే వస్తారండి. సో ఇంకా షాపింగ్ మాల్ వచ్చేసి ఇంకా మెగా థియేటర్ అని ఉంటుంది కదండి, సాయిబాబా టెంపుల్ దిల్సుఖ్నగర్లో. సో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా చివరిలో అయితే వెంకటాద్రి థియేటర్ అని ఉంటుండే అండి. సో అక్కడ వరకు అయితే మొత్తం షాపింగ్. ఇంకా కొంచెం లోపలికి టర్నింగ్లో వెళ్తే మాత్రం చాలా చాలా పెద్ద షాపింగ్ ఉంటుందండి. మనకు అక్కడ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఇంకా హోల్సేల్లో ఏమన్నా కావాలంటే అలా చాలా చాలా రకాలు ఉంటాయండి. అసలు హ్యాండ్ బ్యాగ్స్, పెన్స్, లేదంటే కమ్మలు, లేదంటే ఇంకా ఈ విధంగా దండలు అలా అన్నీ అయితే దొరుకుతాయి అన్నమాట. చాలా చాలా రకాలు అయితే ఉంటాయండి. మీలో ఇంకా ఎవరైనా షాపింగ్ చేయకుంటే ఖచ్చితంగా వెళ్ళి దిల్సుఖ్నగర్లో అయితే షాపింగ్ అయితే చేయండి. ఎందుకంటే ఇంకా తక్కువ బడ్జెట్లో ఎక్కువ సామాన్లు అనేవి వస్తాయండి మనకి. కాబట్టి ఇంకా మేమైతే ఎప్పుడు ఇలా దిల్సుఖ్నగర్లోనే షాపింగ్ అయితే చేస్తామండి. ఇంకా చూడండి, మా వారిది అయితే ఫోన్ స్క్రీన్ వేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ ఆ తర్వాత నా ఫోన్ కూడా ఇచ్చానండి. ఇచ్చేసి ఇంకా నేను కూడా మొత్తం గ్లాస్ అయితే వేయించుకున్నాను అనమాట. వేయించుకొని ఇంకా కొద్దిసేపు అలా మొత్తం షాపింగ్ చూసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తున్నామండి. అసలు ఎంత హ్యాపీగా అనిపించింది. చాలా రోజులైంది దిల్సుఖ్నగర్లో షాపింగ్ చేయడము. మేము చాలా రోజులు అవుతుందండి, మాకు దూరం కదా. సో ఎక్కువ మాకు టైం దొరకక అలా ఇంకా నేను స్టిచ్చింగ్ చేశాను కదా, సో అలా ఇంకా నాకు టైం అనేది కుదరలేదు. ఈరోజు అయితే కుదిరిందండి. ఇంకా చూడండి, ఇక్కడ వచ్చేసి కంప్యూటర్ వరకు బ్లౌజెస్ అయితే ఇలా మొత్తం డిజైన్ అయితే వేయించి పెట్టారండి. సో కాస్ట్ వచ్చేసి ఒకటి 600 అంట. చాలా మంచిగా అనిపించింది నాకైతే. కాకుంటే ఇంకా అది క్లాత్ ఏమన్నా షేడ్ అవుతుందేమో అని చెప్పేసి, కలర్ షేడ్ అవుతుందేమో అని కొంచెం డౌట్ తోటి అయితే మేమైతే తీసుకోలేదండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ మీకు మొత్తం షాపింగ్ చూపిద్దాము, మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం ఉంటుందన్నమాట గల్లీలాగా. సో ఈ గల్లీలో మొత్తం వచ్చేసి అన్నీ చూడండి, చెప్పుల షాప్స్, కమ్మలు, అలాగే ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, ఈ విధంగా మొత్తం డ్రెస్సెస్, లెగ్గిన్స్, చున్నీసు, ఇలా చాలా చాలా రకాలు డిఫరెంట్ డిఫరెంట్ షాపింగ్ అయితే ఉంటుందండి. ఇంకా చాలా పెద్ద షాపింగ్ మాల్స్ కూడా ఉంటాయన్నమాట. CMR, KLM, RS brothers, ఇలా చాలా చాలా ఉంటాయండి. చూడండి, ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా చాలా రకాలు ఉంటాయండి. సో మీకు అందరికీ చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ చున్నీస్ కానీ, లెగ్గిన్స్ కానీ, లేదంటే లగేజ్ బ్యాగ్స్, లేదంటే ఇంకా స్వెటర్స్, అలా చాలా చాలా రకాలైతే ఉంటాయండి. ఇది మొత్తం ఇలాగే ఉందన్నమాట. ఇంకా నేనైతే అలా చూసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇక్కడ స్వెటర్స్ చూద్దామని చెప్పేసి అయితే చూస్తున్నామండి. ఇది అయితే చూసామన్నమాట. ఫస్ట్ కొంచెం బాగానే ఉందండి, కాకుంటే కొంచెం నార్మల్గా ఉందన్నమాట. ఇంకా మా వారైతే చూసారు ఫస్ట్. చూసిన తర్వాత ఇంకా తన సైజ్ అయితే దొరకలేదన్నమాట. తనకు తీసుకుందామని చెప్పేసి చూస్తే దొరకలేదు. ఇంకా ఒక దీంట్లో పెద్ద సైజు ఉందా అని చెప్పేసి అడిగాము. కాకుంటే దాంట్లో ఇంకా అదే సైజు చిన్న సైజే ఉన్నాయని చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పేసి చూసామన్నమాట. ఇంకా కాసేపటి తర్వాత ఇంకా వేరే స్వెటర్ అయితే దొరికిందండి. ఇంకా అదైతే మా వారికి అయితే తీసుకున్నాను. ఇంకా ఏ స్వెటర్ తీసుకున్నాను అని చెప్పేసి మీకు తర్వాత అయితే చెప్తానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉంది కదండి, ఇక్కడ పూసలతో వచ్చేసి మెటల్స్ అంటారో ఏమంటారో అండి, ఇది నాకు తెలియదు అనమాట. సో ఇంకా ఇలా ఉన్నాయన్నమాట. చాలా రోజులు అవుతుంది ఇవి తీసుకుందాము అనేసి అనుకున్నాను. కాకుంటే నాకు 1 గ్రామ్ గోల్డ్లో అలా చూస్తే మాత్రం చాలా కాస్ట్ పడుతుందండి. ఒకటి వచ్చేసి 500, లేదంటే ఇంకా 1000, ఇంకా చాలా మంచి క్వాలిటీ అయితే 1500 అలా ఉన్నాయండి. ఇంకా అందుకే అంత కాస్ట్ ఎందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ ఒక 2 కలర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అవి ఎలా ఉన్నాయో మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే 2 కలర్స్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ స్వెటర్స్ చూపిస్తున్నాను కదా, అవి వచ్చేసి ఇంకా మా వారు అయితే ఒకటైతే తీసుకున్నారనమాట. ఇంతకుముందు ఒక స్వెటర్ తీసుకున్నారండి, కాకుంటే అది కొంచెం చాలా చలిగా ఉంది వద్దు అని చెప్పేసి అన్నారు. సో ఇంకా అందుకే ఈ ఇంకొక స్వెటర్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఇంకా ఉదయాన్నే మార్కెట్కి వెళ్తాడు కదండి, చాలా చలిగా ఉంటుందన్నమాట. అందుకే ఇంకా ఇది చాలా వెచ్చగా ఉంటుందనేసి ఇంకొక స్వెటర్ అయితే తీసుకున్నాం అక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ పౌచ్ల దగ్గరికి అయితే వచ్చామన్నమాట, ఫోన్ పౌచ్. ఇంకా నాదైతే బాగానే ఉందండి. నేను మా వారు ఇద్దరం కలిసి ఒకటేసారి తీసుకున్నాము. కాకుంటే తనదేమో చాలా త్వరగా డ్యామేజ్ అయిపోయింది అనమాట. అందుకే ఇంకా తనైతే తీసుకుంటున్నాడు. మేమైతే రెండు చూస్తున్నాము, ఏ కలర్ బాగుంది ఏది బాగుంది అని చెప్పేసి. ఇంకా మా వారి చేతిలో ఉన్నదైతే మాకైతే నచ్చిందండి, ఇంకా అదే తీసుకున్నాం అనమాట. ఇంకా మీకు ఈ దిల్సుఖ్నగర్ షాపింగ్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది బడ్జెట్ గురించి ఆలోచించే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దిల్సుఖ్నగర్లో అయితే షాపింగ్ అయితే చేయండి. ఎందుకంటే చాలా తక్కువ రేట్లో ఉంటాయి కాబట్టి మనం ఒక 5000 అలా తీసుకెళ్ళిన బడ్జెట్లో అన్ని వస్తువులు అయితే తీసుకోవచ్చండి. మేమైతే అలాగే ఆలోచిస్తామన్నమాట. ఇంకా చూడండి ఇలా ఇంకా మా వారైతే పౌచ్ తీసుకున్నారు. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి మేము ఈ వీళ్ళు వచ్చేసి మా రిలేషన్స్ అనమాట, మా మేనమామ బిడ్డ అల్లుడు. సో ఇంకా వాళ్ళైతే కొత్తగా ఇక్కడ ఒక హోటల్ అయితే స్టార్ట్ చేశారండి. సో మిర్చి బండి అనమాట. ఇంకా వాళ్ళైతే ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి మేము వస్తుంటే దారిలోనే వాళ్ళ ఇల్లు ఉంటుందండి, చైతన్యపురి. సో అక్కడైతే వచ్చేసి వాళ్ళ దగ్గర అయితే అడుగుతున్నాం అనమాట, ఎలా ఉంది ఎలా నడుస్తుంది అని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే అన్ని విషయాలు అయితే మాట్లాడుతున్నారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి బజ్జీల బండి ఇలాగైతే పెట్టారనమాట. వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.